ప్రశాంతంగా ఇబ్బంది పెట్టకుండా అన్న, పీచే జాओ కెమెరాస్ ప్లీజ్ దయచేసి.
ఆగన్నా.
కొంచెం ప్లీజ్ సైలెన్స్ అన్న అందరూ.
మైక్ పెట్టాను.
ఓకేనా, రెడీనా?
Firstly, please cast your vote responsibly.
ఒక్క నిమిషం సార్.
Okay.
అంటే మొన్న మీరు నంద్యాల వెళ్ళ- వెళ్ళారు కదా, మీ ఫ్రెండ్ కోసం వెళ్ళారు. మరి దానిపైన కొద్దిగా సోషల్ మీడియాలో ఇంకా వస్తుంది, ఏంటి అసలు దానిపైన?
Firstly, I would like to tell I'm not politically aligned with any party అండి. నాకు ఒఫీషియల్గా ఏ పార్టీతో సంబంధం లేదు. I'm neutral to all parties. నా అనే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా పార్టీకి సంబంధం లేకుండా నేను వ్యక్తిగతంగా వాళ్ళకి నా సపోర్ట్ ఇస్తాను. It could be my uncle Pawan Kalyan గారు, my love and support is always there for him. And లేదంటే నా ఫ్రెండ్ నంద్యాలలో రవి గారు అవ్వచ్చు, లేదంటే రేపు మా మావయ్య గారు చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే రేపు మా బన్నీవాస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. పార్టీకి సంబంధం లేకుండా నేను వాళ్ళకి మద్దతు ఇస్తాను. And my support will be there to my close people. And మీరు పర్టికులర్ అడిగిన దానికి నంద్యాల దాని గురించి చెప్పాలంటే, రవి సింగారెడ్డి గారు నాకు ఎన్నో ఏళ్ళుగా, గత పదిహేను ఏళ్ళుగా మంచి ఫ్రెండ్. అండ్ ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో నేను ఒక మాట అనేవాడిని, బ్రదర్ మీరు ఎప్పుడైనా బ్రదర్ మీరు ఎప్పుడైనా పాలిటిక్స్లోకి వస్తే నేను ఖచ్చితంగా నేను మీ ఊరు వచ్చి మీకు సపోర్ట్ చేస్తాను ఎప్పుడు అనేవాడిని. నేను మాట ఇచ్చాను. బట్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేకపోయాను, ట్వీట్ పెట్టాను. బట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి అప్పటి నుంచి నా మనసులో ఉంది, అరే ఇలా మాట ఇచ్చాం కదా, ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది. అండ్ ఈసారి ఈ ఎలక్షన్లో ఆయన నించుంటున్నాను తెలిసింది వెంటనే నేనే ఫోన్ చేసి, బ్రదర్ చెప్పాను కదా ఇలాగా వస్తానని, నేను వద్దాం అనుకుంటున్నానని చెప్పాను. వచ్చాను. నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన ఆయన ఊరు విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని ఒక గుడ్ will gesture కింద ఆయన కలిసి బెస్ట్ విషెస్ చెప్పేసి వచ్చేసాను.
భవిష్యత్తులో అల్లు అర్జున్ రాజకీయాల్లో
<laughs> లేదు లేదు, thank you thank you thank you thank you very much.
ఈ క్రైసిస్ టైంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సైకలాజికల్గా కానీ లేకపోతే ఇంకా ఇంకా అన్ని రకాలుగాను ఒక రకమైనటువంటి భయం భయంగా గడిపారు. ఎందుకంటే స్వేచ్ఛాపూరితమైన వాతావరణం లేదు, ఒక డెమోక్రటిక్ వాల్యూస్ లేవు. ఇలాంటి చోట్ల ఇతన్ని ఎట్లయినా సరే ఓడించాలి అనేటువంటి, ఇతన్ని దింపేస్తే బాగుంటుంది అనేది మీడియా మిత్రులకి and print media, electronic media, social మీడియాలో నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. గత నలభై ఐదు రోజుల నుంచి పిఠాపురంలో మా మా క్రూ అంతా పనిచేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ నాగేష్ ఉన్నాడు, మహేందర్ రెడ్డి, అజయ్, మన మర్రెడ్డి గారు, స్వరూప, కడలీశ్వరి, శంకర్ గౌడు, శివ అండ్ నాయుడు గారు, ఇలా ఇంకా కడార్ నాయుడు గారు. సో వీళ్ళందరూ వీళ్ళందరూ లోకల్గా ఉండే వీళ్ళందరూ మంచి బాగా పనిచేశారు. ఇంకా ఇక్కడికి ఇవాళ రాలేదు చాలామంది. ఈ కొన్ని ఎమోషన్స్కి అందరూ లోనేయం ఈ వెళ్ళే ప్రాసెస్లో, కానీ అందరూ కూడా మనస్ఫూర్తిగా పనిచేశారు.
ఇది క్రైసిస్ టైం, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మొన్నటిదాకా. ఈ క్రైసిస్ టైంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సైకలాజికల్గా కానీ లేకపోతే ఇక ఇంకా అన్ని రకాలుగాను ఒక రకమైనటువంటి భయం భయంగా గడిపారు. ఎందుకంటే స్వేచ్ఛాపూరితమైన వాతావరణం లేదు, ఒక డెమోక్రటిక్ వాల్యూస్ లేవు. ఇలాంటి చోట్ల ఇతన్ని ఎట్లయినా సరే ఓడించాలి అనేటువంటి, ఇతన్ని దింపేస్తే బాగుంటుంది అనేది మొట్టమొదటి ఆకాంక్ష ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రజల నుంచే వచ్చింది. ఆ ప్రజల నుంచి వచ్చిన ఆకాంక్ష కదా ఏ రాజకీయ పార్టీ అయినా అమలు చేయాల్సి ఉంది. సో ఆ ఆకాంక్షలు బాగా ముందు తెలుసుకున్న వ్యక్తి, ఎంటైర్ స్టేట్లో ఉన్న అన్ని పార్టీల కంటే ముందు తెలుసుకున్న వ్యక్తి మా ప్రెసిడెంట్ pawan kalyan గారు. అందుకనే ఇప్పటం సభలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అన్న తీసుకున్న ఒక ప్రతిజ్ఞ లేకపోతే ఒక మాట ఈరోజు దాకా తీసుకొచ్చాం. అండ్ ముఖ్యంగా ఇవాళ పిఠాపురం ప్రజలందరికీ కూడా మీ అందరి తరఫున మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాం. ప్రత్యక్షంగా మేము అందరం చూసినప్పుడు ఇక్కడ ఓటు ఎలా వేశారంటే ప్రేమతో ఓటేశారు. కేవలం మా pawan kalyan నిలబెట్టుకోవాలి అనేది ఎక్కువ మంది ఒక ప్రిడామినెంట్గా మాకు వచ్చినటువంటి ఓటింగ్ అది. సో నేను ఆ విషయంలో పిఠాపురం ప్రజలకి మా ప్రెసిడెంట్ గారి తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ప్రేమతో ఓటేశారు. సో ఆ విధంగా పిఠాపురం ప్రజల యొక్క ప్రేమను మేము ఎలా అయినా సరే వాళ్ళకి ఎంతైనా బాగా చేయాలనేది ఇంకా బాధ్యత పెరిగింది. ఎర్రకండు వేసేసుకుని అల్లరి ఎక్కువ చేస్తున్నారని పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చింది. సార్, ఎర్రకండువ అనేది pawan kalyan గారు వేసుకుంటారు కాబట్టి కొంచెం పాపులారిటీ వచ్చింది. కానీ ఎర్రకండువ జనసేనది కాదండి. ఎర్రకండువ మాకు తెల్లగా ఉండి పైన pawan kalyan గారు janasena మార్కు ఉంటుందండి, అది మా కండువ. అది janasena కండువ కాదండి. దాన్ని కాశీ తువ్వాలు అంటారు మన పెద్దవాళ్ళు. మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అది. సామాన్య మానవుడు ఆ స్వెట్ తుడుచుకుంటానికి సరిపోక ఎక్కువ చెమట పడుతుంది, ఈజీగా గ్రాస్ప్ చేస్తుంది, చీప్. అది ప్రతి వాళ్ళు వేసుకుంటారు. అది కామన్ మ్యాన్ తాలూకు యూజ్ చేసే ఒక ఒక టైప్ ఆఫ్ టవల్ లాంటిది. ఎంత రిడిక్యులస్గా ఉన్నారంటే వైసీపీ వాళ్ళు ఆ తువ్వాలు తీసేమన్నారు. అదే అది కామన్ మ్యాన్ సింబల్. janasena ఇది వేసుకొని వచ్చామంటే ఖచ్చితంగా మీరు అడగచ్చు janasena కండు వేసుకుని. వాళ్ళు మాత్రం జ వైసీపీ వాళ్ళు కండు వేసి తిరుగుతున్నారు. మా కుర్రాళ్ళు ఎవరు కూడా ఎర్ర తువ్వాలు వేసి తిరుగుతున్నారు. ఎర్ర తువ్వాలు రిప్రజెంట్స్ కామన్ మ్యాన్. అది మరి దాన్ని తీసేయమంటే ఎలాగ తీయమంటారు? అసలు అది janasena కండువా అని ఎలాగా? Because of pawan kalyan గారు దానికి ఒక విలువ ఇచ్చారు కాబట్టి, దాన్ని గుర్తించారు కాబట్టి, గౌరవించారు కాబట్టి అది అట్లా అయింది. మెజారిటీ మాకు ఇక్కడ గెలవటం అనేది మాకు ఫస్ట్ ప్రయారిటీ. అంటే గెలుపు అనేది ముఖ్యం తప్ప మెజారిటీ మీద లేకపోతే వాటి మీద మాట్లాడటం అనేది pawan kalyan గారు కానీ లేకపోతే ఆయన దగ్గర ఉన్న మాలాంటి వాళ్ళందరికీ కానీ అది అది అంత సముచితం కాదు. ఎందుకంటే గెలుపు అనేది ఎలా అయినా గెలిపే, గెలిచిన తర్వాత ఏం చేస్తాం అనేది ముఖ్యం తప్ప ఎంత గెలిచాం అనేది అక్కడ ఆయన్ని ప్రేమించే ఎంతోమంది janasena అభిమానులు, కార్యకర్తలు వాళ్ళు ఉత్సాహపడటానికి వాళ్ళు మాట్లాడే ఇది. అది ఏదైనా సరే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎంత గెలుపు వస్తుంది ఏంటని చెప్తాం. ఈ లోపుగా మేము ఏదన్నా దాని గురించి మాట్లాడితే అది అనవసరమైనటువంటి ఒక అతిశయంగా ఉంటుంది. అందుకని మేము మాట్లాడదలుచుకోలే.
మీ మీ
కానీ గెలుస్తాం అనేటువంటి నమ్మకం అయితే మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
సార్, మీ గెలుపుకి ముఖ్య కారకులు కూడా వైసీపీ అనుకుంటున్నాను నేను.
రిజల్ట్ రావాలి కదా సార్, ఇంకా అప్పుడే మనం కంక్లూజన్కి రాకూడదు. మీ ఆయన ఎవరన్నారు మీ గెలుపుకి వాళ్ళే కారణం అని, దాంట్లో కూడా కొంత నిజం ఉంది. అంతకన్నా ముఖ్యంగా ఏంటంటే ఇది క్రైసిస్ టైం, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మొన్నటిదాకా. ఈ క్రైసిస్ టైంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సైకలాజికల్గా కానీ లేకపోతే ఇక ఇంకా అన్ని రకాలుగాను ఒక రకమైనటువంటి భయం భయంగా గడిపారు. ఎందుకంటే స్వేచ్ఛాపూరితమైన వాతావరణం లేదు, ఒక డెమోక్రటిక్ వాల్యూస్ లేవు. ఇలాంటి చోట్ల ఇతన్ని ఎట్లయినా సరే ఓడించాలి అనేటువంటి, ఇతన్ని దింపేస్తే బాగుంటుంది అనేది మొట్టమొదటి ఆకాంక్ష ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రజల నుంచే వచ్చింది. ఆ ప్రజల నుంచి వచ్చిన ఆకాంక్ష కదా ఏ రాజకీయ పార్టీ అయినా అమలు చేయాల్సి ఉంది. సో ఆ ఆకాంక్షలు బాగా ముందు తెలుసుకున్న వ్యక్తి, ఎంటైర్ స్టేట్లో ఉన్న అన్ని పార్టీల కంటే ముందు తెలుసుకున్న వ్యక్తి మా ప్రెసిడెంట్ pawan kalyan గారు. అందుకనే ఇప్పటం సభలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అన్న తీసుకున్న ఒక ప్రతిజ్ఞ లేకపోతే ఒక మాట ఈరోజు దాకా తీసుకొచ్చాం. అండ్ ముఖ్యంగా ఇవాళ పిఠాపురం ప్రజలందరూ కూడా మీ అందరి తరఫున మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాం. జనరల్గా ఏంటంటే ఓటు ఒక మంచి వైపు పాజిటివ్ ఓటు ఉంటుంది, లేకపోతే ఒక ఒక నాయకుడు అంటే ఇష్టపడే ఓటేస్తారు, ఒక నాయకుడు ఒక కైండ్ ఆఫ్ అభిమానం ఉంటుంది. కానీ ఇక్కడ మాకు ప్రత్యక్షంగా మేము అందరం చూసినప్పుడు ఇక్కడ ఓటు ఎలా వేశారంటే ప్రేమతో ఓటేశారు. లవ్, ప్రేమ, ఇంక ఈ తప్ప మాకు ఆ ఓటింగ్లో ఇంకా అభిమానం ఈ అది కాదు, కేవలం మా pawan kalyan నిలబెట్టుకోవాలి అనేది ఎక్కువ మంది ఒక ప్రిడామినెంట్గా మాకు వచ్చినటువంటి ఓటింగ్ అది. సో నేను ఆ విషయంలో పిఠాపురం ప్రజలకి మా ప్రెసిడెంట్ గారి తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. pawan kalyan గారు గెలిచాక మాత్రం ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఎట్లయినా సరే పిఠాపురానికి అద్భుతంగా, ఎందుకంటే ఎలక్షన్లో నిలబడటం వేరు, మాట్లాడటం వేరు, రిజల్ట్స్ రావాల్సిన టైం ఉంది, ఇంకా ఇప్పుడే మాట్లాడకూడదు. కానీ గెలిచిన తర్వాత కూడా ఇదే ఉంటుంది ఆయన ఆయన మనసులో. ఇలాంటి విషయాలు అంటే ఏదైతే మాట ఇచ్చారో అది నిలబెట్టుకుంటారు, సాయశక్తులో పనిచేస్తారు. సో మాకు పిఠాపురం మాకు ఒక బాధ్యతని పెంచుతుందేమో నమ్మకం ఉంది. ఎందుకంటే రేపు జూన్ నాలుగున మనం గెలవబోతున్నాం పిఠాపురం నుంచి pawan kalyan గారు. సో ఒక రకమైన బాధ్యత మా మీద పడబోతుందని నమ్మకం ఉంది. అంటే పవన్కి సంబంధించిన వాళ్ళు, టీడీపీకి సంబంధించిన వాళ్ళు చేస్తారు. సో మొట్టమొదటి ఏంటంటే బిగినింగ్లో కొంచెం అవ్వదు, ఇట్లా వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఈగోలు, ఆ చిన్న చిన్న క్లాషెస్ ఉంటాయి, అది వెరీ న్యాచురల్. మేము ఈ టైంకి ఇలాగే అరైవ్ అవుతారని మనకు తెలుసు. సో ఖచ్చితంగా చాలా చక్కగా నీట్గా ట్రాన్స్ఫర్ అయింది ఒకటి. అండ్ నిజంగా చెప్పాలంటే ఇవాళ నిన్న ఎలక్షన్స్ మాత్రం మనం too early to talk about success, అది వచ్చిన తర్వాత మాట్లాడాలి. కానీ నిన్న మాత్రం ఎలక్షన్ చేసుకున్నది ఒక పర్టికులర్గా జన సైనికుడు గెలిపించాడు. సారీ, జన సైనికుడు నిలబడి పనిచేశాడు. ఎందుకంటే ఆ ఎక్కడ చూసినా మేము పెట్టిన వాళ్ళం కాదు వాళ్ళు, కుర్రాళ్ళు, పిఠాపురం చుట్టుపక్కల ఉన్న కుర్రాళ్ళు, యంగ్స్టర్స్, అంటే కొంతమంది ఓటోకరాని పిల్లలు కూడా ఎర్ర ఎర్ర కండువా వేసుకొని రోడ్ల మీదకి వచ్చి అందరితో మాట్లాడుతున్నారు. మాకు చాలా చోట్ల నుంచి అంటే పోలీసు వారు ఏమండి మీ కుర్రాళ్ళు ఎర్ర కండువా వేసేసుకొని అల్లరెక్కువ చేస్తున్నారని పోలీసు.